ఎస్లాడండి అందరికి అందరు బాగున్నారా జూన్ ఇరవై ఐదు ఎడర్లో సలహర్లు విందామా సాగిపోడి అని ఇస్రాయేలుడితో చెప్పు మోహన్ కుమార్ కాండం పద్నాలుగు ఉదయం పదిహేను వచ్చిన ఆ ఇస్రాయలీల సుదీర్ఘ ప్రయాణాన్ని ఊహించుకోండి ఆశ్చర్యంతో నోట మాట రాక స్తంభించిపోయిన తమ తల్లిదండ్రుల్ని చూసి తమ ఆనంద ఆశ్చర్యాలను ప్రదర్శించడానికి జంకుతున్న చిన్నపిల్లలు చావు కంటే దురదృష్టకరమైన ఆపద నుండి అనుకునే విధంగా తాము తప్పించబడడం చూసి పట్టరాని ఆశ్చర్యంతో గుసగుసలాడుకునే స్త్రీలు వాళ్ళ పురుషులేమో ప్రతి అద్భుత కార్యం జరిగినప్పుడు తాము ఎందుకు మూసేకి వ్యతిరేకంగా కొనుక్కున్నామా అంటూ సిగ్గుతో తలలో ఉంచుకున్న దృశ్యాలు ఎన్నెన్నో ఆ విస్తారమైన సముద్ర జలాలు గోడగా నిలిచిన సంఘటనను మరణం చేసుకుంటే కేవలం ఒక్క వ్యక్తి విశ్వాసాన్ని వమ్ము చేయడం ఇష్టం లేక తన చెయ్యి చాపి సముద్రాన్ని చీల్చిన దేవుడిని ధ్యానిస్తే తన వారి కోసం ఆయన ఏమేమి చేశాడో తెలుస్తుంది ఆయన అజ్ఞాపించిన దాన్ని తూచా తప్పకుండా ఆచరించడానికి భయపడవద్దు మహాఘోషతో నీ దారికి అడ్డుగా నిలిచిన జలరాశి మిడిసిపాటికి కలవరపడద్దు జలతరంగాల ఘోష పైన సముద్రాల అలలపైన ప్రవ్వైన దేవుడు రాజై ఆసీనుడై ఉన్నాడు గాలి తుఫాను అంటే మన చెంగు రెపరెపలాడ్డమే ఆయన ధీరానై ఉన్నాడు ఆయన సన్నిధి మన మధ్యను పరుచుకొని ఉన్నది అన్న సంకేతమే ఆయనపై నమ్మకం ఉంచండి ఆయన్ని అనుసరించి ధైర్యాన్ని కలిగి ఉండండి అప్పుడు మీ అభివృద్ధిని జీవిత గమనాన్ని నిరోధించే శక్తులే ఆయన ఆజ్ఞను మీకు స్వేచ్ఛించే సాధనాలుగా మారిపోవడాన్ని చూస్తారు ఎర సముద్రం ఎదురు నిలిచింది ఏమి చేసినా దారి వదలనంది వెనక్కి తిరిగి వేల ఇక మించిపోయింది సాగరంలోకి తప్ప మరి దారి లేదంది నిబ్బరమైన గుండెలతో నిరీక్షించండి కలవరపు రేయంతా ఎంత కదిలిపోనివ్వండి ప్రచండ వాయువును పంపి దేవుడు జల జలకుడియాలో నిలబెడతాడు నిలిచావేం సాగిపో అని నీ ఆత్మతో అంటాడు చేయి పట్టి చివరిదాకా చేరుస్తాడు నీటి కోడలు అలా నిలిచే ఉంటాయి పగవాడు రాలేడు కెరటాలు ఏమీ చేయలేవు మహాసముద్రం నిన్ను చెత్తదు తరంగాలు తలెత్తవచ్చు వాటికి నొరగా బుసలు కొట్టవచ్చు నీ అడుగులైతే ఆరిన నేల మీదే దేవుడు వేసిన బాటలోనే నిస్తుంది పాట మేఘం క్రింద ఉదయం మహిమలో దైవ దర్శనం అవుతుంది సముద్ర తీరాల నుంచి సాగిపోయి గతంలో నీవెప్పుడు చూడని హితమైన దేశానికి వస్తావు నిన్ను తరివిన సైన్యంలాగే నీ భయాలు కూడా సమసిపోతాయి ప్రశస్తమైన చోట ఆయన్ని ప్రసిద్ధి చేస్తావు ఆయన చేతులతో చేసిందే ఆ చోటు